ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బురకా వేసుకుని ప్రజల్లోకి రాకుండా, ప్రెస్ వారికి రాష్ట్రంలో ఏంటో తెలియకుండా, జీవో నెంబర్లు బయట పెట్టకుండా, ముసుగులో చెట్లు కొట్టుకుంటూ షాపులు బంద్ చేసుకుంటూ బయట భయంతో తిరిగిన జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా మీటింగ్ పెట్టలేదు. ఈ రోజన్నా వచ్చినందుకు సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నా. ఆయన ఏలేరు గురించి ఒక డేటా చెప్పారు. నాలుగో తారీఖు నాడు ఆయన చెప్పిందంతా అబద్ధం. పంతొమ్మిది టీఎంసీ ఉంది, ఇన్ఫ్లో ఐదు వేలు, అవుట్ఫ్లో మూడు వందలు, ఐదు ఇన్ఫ్లో నాలుగు నాలుగు వేల తొమ్మిది వందలు, అవుట్ఫ్లో పదమూడు వందలు, ఇరవై టీఎంసీ. ఆరు ఇరవై పాయింట్ ఫైవ్ సెవెన్ టీఎంసీ, ఇరవై రెండు ఫ్లో ఇరవై రెండు పాయింట్ సెవెన్ ఫైవ్ అవుట్ఫ్లో, ఐదు వేల నాలుగు వందల ఎనిమిది ఇన్ఫ్లో. ఎనిమిదో తారీఖు పన్నెండు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి ఇన్ఫ్లో, ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు అవుట్ఫ్లో, ఇరవై టూ పాయింట్ ఇరవై ఆరు టీఎంసీ. తొమ్మిదో తారీఖు ముప్పై రెండు ముప్పై రెండు వేల ఐదు వందల పంతొమ్మిది ఇన్ఫ్లో, పద్నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఐదు అవుట్ఫ్లో, ఇరవై రెండు పాయింట్ ఫైవ్ సిక్స్ టీఎంసీ. పదో తారీఖు ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు ఇన్ఫ్లో, ఇరవై ఆరు వేల మూడు వందల నలభై ఐదు outflow, twenty two point five six. పదకొండో తారీఖు పద్నాలుగు వేల ఏడు వందల అరవై ఆరు ఇన్ఫ్లో, పదిహేను వేల ఆరు వందల ముప్పై ఐదు outflow, project capacity twenty one point seven five T M C. Jaganmohan Reddy, నేను అడుగుతున్నా, నీ మంత్రుల్లో జింబాయ్ అనిల్ కుమార్ ఇరిగేషను, ఒక గంట చాలన్నవాడు రాంబాబు అంబటి ఇరిగేషను, ఎవడికి సబ్జెక్ట్ తెలీదు. ఈవేళ వాళ్ళు ఏదో రాసిన ఉత్తరం వేసి చదివేస్తున్నావు. ఇది వాస్తవాలు Jaganmohan Reddy. Project capacity twenty four point one two T M C. నీకు ఇంకా తెలీదు, బఫర్ ఇంకో వన్ టీఎంసీ ఉంది. బఫర్ బఫర్ అంటే ఎమర్జెన్సీ పర్పస్. ఇంకో one T one T M C storage చేయొచ్చు. వేళ చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఉన్న నీరు లాస్ అవ్వకుండా, వచ్చిన ఫ్లడ్ ప్రాబ్లం లేకుండా ఈరోజు మానిటరింగ్ చేయడం వల్ల ఏలేరు ప్రాజెక్టు నుంచి జగ్గంపేట, పత్తిపాడు, పిఠాపురం, పెద్దాపురం నియోజకవర్గాలు కొంత సేవ్ అయినాయి. లేకపోతే నీకులాగుంటే మొత్తం బయటికి పోను. ఇదేమన్నా విజయవాడ బుడమేరు అనుకుంటున్నావా? కృష్ణానదిలో బోట్లు పెట్టి గేట్లు పలగొట్టి లక్షల మంది చంపాలని కుట్ర పన్నావు. ఇది ఏలేరు, ఇక్కడ నీకు సాగలేదు. నేను ఒకటి అడుగుతున్నా, ఈవేళ ఏలేరు ప్రాజెక్టులో రాజశేఖర రెడ్డి తెచ్చాడు అన్నావు. రెండు వేల ఆరు నుంచి తెలుగుదేశం పార్టీ పిఠాపురం పోరాడుతూ ఉంది.
లక్ష సంతకాలు ఉద్యమం చేశాం, కలెక్టరేట్ ముట్టడి చేశాం, పాదయాత్రలు చేశాం, ఎన్నో ధర్నాలు చేస్తే ఆ రోజు రెండు వేల ఎనిమిది వందల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి భయపడి ఒక జీవో ఇచ్చి పిఠాపురం కాకుండా ఇక్కడికి వస్తే ప్రాబ్లం ఉందని చెప్పి ధర్మ ధర్మవరంలో స్టోన్ వేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు నిధులు ఇచ్చి ఫేజ్ వన్నే డెబ్బై శాతం పనులు చేశాం. స్లూయిసులు కట్టాం, కాలువలు తవ్వాం, అన్ని రకాల పనులు డెబ్బై శాతం పూర్తి చేశాం. నిన్ను నేను అడుగుతున్నా, ఫేజ్ వన్ మీ నాన్న చేసిన దానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మిగిలిన ముప్పై శాతం ఎందుకు పూర్తి చేయలేదు? నువ్వు చేసావా అసలు? ఇవాళ మాట్లాడుతున్నావు. అలాగే ఇంకోటి అడుగుతున్నా, ఈ నియోజకవర్గానికి రెండు ఇబ్బందులు. ఒకటి, నీళ్లు లేక ఎండిపోయి పంటలు రావు, వరదొచ్చి మునిగిపోయి పంటలు మునిగిపోతాయి. రెండు విధాల రైతు నష్టపోతాడు. చంద్రబాబు పాదయాత్రలో రైతులు కన్నీళ్లు చూసి పురుషోత్తపట్నం ఇచ్చాడు. పంటలు రెండు పంటలు సస్యశ్యామలంగా పండాయి. దాన్ని నువ్వు ఆపావు. నువ్వా రైతుల గురించి మాట్లాడేది? మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాక అదే పురుషోత్తపట్నాన్ని ప్రారంభించారు. ఈవేళ ఆ ఐదు సంవత్సరాలు ప్రజలు, రైతులు ఇబ్బంది పడ్డారు. అలాగే ఏలేరు ఆధునీకరణ, మునిగిపోకూడదు పిఠాపురం, ఏలేరు కింద రైతులు పాడవకూడదని చంద్రబాబు నాయుడు గారు నూట డెబ్బై ఆరు కోట్ల రూపాయలతో చంద్రబాబు శంకుస్థాపన చేసి, నువ్వు ఏదైతే తిరిగేవో ఎల్లిన నాగులాపల్లి రావణకపేట అక్కడే పనులు ప్రారంభించాం. సిగ్గుండాలి మీ నాయకులకి. అక్కడ స్టోన్ని పగలగొట్టారు పొక్కలేరుతోటి. సిగ్గు లజ్జ ఉండాలి. రైతులకు సంబంధించి చంద్రబాబు నూట డెబ్బై ఆరు కోట్ల పనులు మొదలెడితే రివర్స్ టెండరింగ్ పేరు చెప్పి రద్దు చేశాం. ప్రకాష్, నందిని, సురేష్ జడ్జికి ఇస్తున్నాం, టెండర్ పిలుస్తున్నాం, హై లెవెల్ కమిటీ. జడ్జి ఎవరండి? రిటైర్డ్ జడ్జి, అది మన రెడ్డే. ఈ ప్రకాష్, నంది, సురేష్ వచ్చారు కదా ముగ్గురు ఎలవన్నో. ఏ ప్రకాష్, టెండర్ వదలకపోతే కాళ్ళు తీస్తాం. ఏ సురేష్, టెండర్ వదలకపోతే కాళ్ళు తీస్తాం, మా రెడ్డే చేస్తాడని చెప్పి ఇలాగ బెదిరించి టెండర్లు తీసుకున్నారు. నువ్వు అంటున్నావు కదా నిండుకుండలాగా ఏలేరు ఉంది, క్రాప్ హాలిడే ఇవ్వాలని. దేనికి ఇవ్వాలి? సంవత్సరానికి ఆరు నెలలు ఖాళీ, ఐదు సంవత్సరాలు ముప్పై నెలలు. కనీసం నువ్వు టెండర్ పిలిచావా? ఏలేరు ఫేజ్ టూ రద్దు చేసావు, టెండర్ పిలిచావా? టెండర్ పిలవలేదు. చేసావా?
ఎస్టిమేషన్ వేయలేదు. క్రాప్ హాలిడే ఎందుకయ్యా? బుర్రుందా అక్కడ నీకు? నువ్వు రివర్స్ టెండర్ల పేరు చెప్పి నందిని సురేష్ ప్రకాష్కి చెప్పి ఇద్దరిని బెదిరించి నీ రెడ్డికి తీసుకుంటున్నావు. ఏంటో రివర్స్ టెండరింగ్? ఇవాళ రివర్స్ టెండరింగ్ నూట డెబ్బై ఆరు కోట్లతో ప్రాజెక్ట్ అయిపోయింది. ఇవాళ ఎనిమిది వందల యాభై కోట్లు అవుతుంది. రేపు కూటమి ప్రభుత్వంలో చేసి తీరుతాం, నీకులాగా మోసగాళ్ళం కాదు. ఇవాళ వరద పిఠాపురంలో ఉంటే నువ్వు ఎక్కడ తిరిగావా చెప్పండి? అక్కడ వరద ఉంది. ఎక్కువ నష్టపోయింది ఎక్కడ? పిఠాపురం. గొర్రెగండి కోసింది, నక్కలగండి కోసింది, ఎక్కడికెక్కడ తెగిపోయాయి, ముప్పై నాలుగు గంటలు పడ్డాయి. నువ్వు ఎంత అందమైన కాలనీ కట్టావు, జగనన్న కాలనీ, నలభై ఎకరాలు, ఎకరా అక్కడ పదిహేను లక్షలు, నువ్వు కొట్టేసింది అరవై లక్షలు. చుట్టూ నీరు, మధ్యలో పేదవాళ్ళు. ఏ ఎందుకు వెళ్ళలేదు అక్కడ? మొన్న నేను మా pawan kalyan వెళ్ళలేదా? నువ్వెందుకు వెళ్ళలేకపోయావు అక్కడికి? ఎందుకు నువ్వు కట్టిన కాలనీ కదా, ఎందుకు వెళ్ళలేకపోయావు? సుద్దగడ్డ కొండకాలువ గొల్లప్రోలు ముంచుతుంది కదా, అక్కడికి ఎందుకు వెళ్ళలేకపోయావు? ఇవన్నీ కూడా కథలు చెప్పక ప్రజలకి. ఐదేళ్ళు డ్యాన్స్ ఆడావు, టెండర్ వెళ్ళలేదు, మళ్ళీ నిండుకుండలాగా ఉంది ఏలేరు అంటున్నావు. ఆ రోజు ఉన్నది ఏలేరులో ఏడు టీఎంసీఏ, ఎనిమిది టీఎంసీ, తొమ్మిది టీఎంసీ. స్టీల్ ప్లాంట్ పోతే మాకు మిగిలేది రెండు టీఎంసీ. అందులో నువ్వు తునికి దారాదత్తం చేసావు. ఇందులోంచి ఆరు వందల కోట్లు కాంట్రాక్ట్ పెట్టి లిఫ్టింగ్ తాండవ రిజర్వాయర్ మా నోట్లో మట్టి కొట్టావు. అంచేత నిన్ను నేనేమంటున్నానంటే, ఈరోజు వరదలు రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అసమర్థత. ఈవేళ పిఠాపురం నష్టపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఈవేళ నేను అడుగుతా ఉన్నా, నీ ఎంపీకి కానీ, నీ ఎమ్మెల్యేకి కానీ, నీకు కానీ సిగ్గు సెర ఉంటే కాపునేస్తానికి వచ్చావు కదా గొల్లప్రోలు, చెప్పావు కదా నూట అరవై కోట్లు ఇస్తున్నాను అని. ఎక్కడ పోయినాయి నూట అరవై కోట్లు? ఎందుకు ఇవ్వలేదు నువ్వు? టెండర్ పిలిచావా? ఎస్టిమేషన్ వేయించావా? ఎందుకయ్యా నాటకాలు, అబద్ధాలు చెప్పు. చంద్రబాబు ఏ రోజు కూడా పిఠాపురానికి నష్టం జరగలేదు. అన్ని రకాలుగా చంద్రబాబు ఆదుకున్నాడు. ఇరిగేషన్కి పిఠాపురానికి రెండు వేల రెండు వందల కోట్లు ఇచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈరోజు ఈ నియోజకవర్గంలో పుష్కర ఎత్తిపోతల పథకం చంద్రబాబు నాయుడు, సాగర్నాడు ఎత్తిపోతల పథకం చంద్రబాబు నాయుడు, పురుషోత్తపట్నం చంద్రబాబు నాయుడు, ఎక్కడ ఎక్కడ చేసా ముసురుమిల్లి చంద్రబాబు నాయుడు, పట్టిసీమ చంద్రబాబు నాయుడు, పోలవరం డెబ్బై శాతం పనిచేసింది చంద్రబాబు నాయుడు. వన్ అవర్ అంబటి రాంబాబు నువ్వు కలిసి డయాఫ్రామ్ వాళ్ళు పగలగొట్టి నాశనం చేసి వరదలు వచ్చేలాగా చేశారు మీరు. ఇవాళ వరదలకు కారణం నీ పరిపాలన, నీ టైమింగ్స్ ఏంటంటే ముఖ్యమంత్రికి పది గంటలకు వస్తావు ఆఫీస్కి, ఐదు గంటలకు close, Saturday close, Sunday close, మళ్ళీ కోర్టు హాలిడేస్, కోర్టు వాయిదాలు క్లోజు. చంద్రబాబు గది కాదు. ఈవేళ చంద్రబాబు నాయుడు విజయవాడ నడిబొడ్డులో బస్సులో పండగ పబ్బం లేకుండా ఈవేళ చంద్రబాబు ఇవాళ విజయవాడ ప్రజల్ని ఆదుకున్నాడు. నువ్వు బోట్లతో కూర్చో కొట్టి రాజకీయం చేసిన ప్రజల్ని ఆదుకున్నాడు. అదే చంద్రబాబు. హుద్హుద్ తుఫాన్ వస్తే విశాఖపట్నాన్ని వారం రోజులుండి ప్రజల్ని హత్తుకున్నాడు. అదే చంద్రబాబు. ఏ రోజున వచ్చావా బయటికి? ముఖ్యమంత్రిగా వచ్చా? ఈవేళ పదవి కోసం వస్తున్నావు, మళ్ళీ ముఖ్యమంత్రి కోసం వస్తున్నావు. లిక్కర్ ఆదాయం తగ్గిపోయింది, మళ్ళీ ఎప్పుడు ఎక్కేయాలని వస్తున్నావు. ఏమేమో వచ్చి రెండు నెలలు అవ్వలేదు, పథకాల నీకు పదివేలు నీకు పదివేలు ఏమన్నా ఈ పిచ్చెక్కిందా? పదివేలు కావాలంటే నిన్ను కూడా స్కీమ్లో పెట్టుకుంటాం జగన్ రెడ్డి, అన్నీ ఇస్తాం. చంద్రబాబు చెప్పిన కూటమి ప్రభుత్వం మాటలు అన్నీ ఇస్తాం, ఏది వదలం. పేదవాళ్ళ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం. నీకులాగా ధనవంతుల ప్రభుత్వం కాదు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మీరు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా పదమూడు లక్షల కోట్లు అప్పు చేసిన వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే ఈ ప్రపంచంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి. పదమూడు లక్షల కోట్ల అప్పుతో చంద్రబాబు నాయుడు ఈవేళ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ మూల వేసిన ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పట్టిసీమ అవనండి, పురుషోత్తపట్నం అవనండి, పోలవరం అవనండి, భుజాల మీద వేసుకుని డెబ్బై ఐదేళ్ల వయసులో పనిచేస్తున్నాడు. ఈవేళ చంద్రబాబుని విమర్శించడానికి సిగ్గుండాలి, చూసి నేర్చుకోవాలి. అసెస్మెంటు అల్లూరి సీతారామరాజు నగర్ జిల్లా తర్వాత ఏజెన్సీ అంతా కూడా అన్ఎక్స్పెక్టెడ్ ఫ్లోస్, ఆ ఫ్లో గురించే ఐదు ఆరు టీఎంసీ క్వశ్చన్ ఉంది. ఇంకా నీకు తెలీదు, ఇంకో one and half one point two five T M C buffer ఉంది. Two point four two five plus one point two five that is equal to twenty five point five T M C. మేము తెంగనోళ్ళం కాదు, లెక్కలన్నీ నేర్పాడు చంద్రబాబు నాయుడు మాకు. మీ కార్యకర్తలు నువ్వు నేర్పింది ఏంటి? మట్టి పో, ఆ పెన్షన్లో జేబులు కొట్టాయి, వాలంటీర్లను పంపి వెళ్ళిపో. మాకు చంద్రబాబు నేర్పింది ఇది. అంచేత ఇన్ఫ్లో వచ్చిన ఇన్ఫ్లో చెప్తున్నానండి, నలభై ఐదు వేల ఇన్ఫ్లో రావాలంటే దగ్గర దగ్గర థర్టీ అవర్స్ పడుతుంది. అదే ఇరవై వేల ఇన్ఫ్లో అవుట్ఫ్లో వదలాలంటే సముద్రం దగ్గరే ఇరవై వేల అవుట్ఫ్లో మనం వదులుతుంటే నలభై ఎనిమిది గంటల్లో more than forty five thousand వెళ్తుంది. లెక్కేసుకో అంబటి రాంబాబుని అడిగి, గంట రాంబాబుని అడిగి.
అంటే సముద్రం ఇక్కడ దగ్గరే, ఏఎన్సీకి ప్రాజెక్టు దూరం, ఆ మైలేజ్ రన్నింగ్ టైం తీసుకో. ఇక్కడి నుంచి ఇరవై వేలు టీఎంసీలు వదిలిన టైం తీసుకో, రెండు కాలిక్యులేట్ చేసుకో, రెండు సరిపోయినాయి. కథ చెప్పుకో, ఎవరన్నా వింటారని ప్రజలందరికీ తెలుసు. అంతా కలెక్టర్ ఆధ్వర్యంలో, ఇరిగేషన్ ఎస్సీ ఆధ్వర్యంలో, ఇరిగేషన్ సెక్రటరీ ఆధ్వర్యంలో మానిటరీ చేశారు ప్రాజెక్ట్. ఎప్పుడు నిద్రపోకుండా అధికారులు. నీకులాగా టెన్ టు ఫైవ్ కాదు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసింది మా టీం అందరూ, మా అధికారులు. ఓకే, అన్నీ మాట్లాడి అన్ని అబద్ధాలు. నువ్వు వచ్చిన ప్రయాణం కూడా ఎలా ఉందంటే ముద్దులే, జెండాలు వేసుకునేసి ట్రాక్టర్లా, కొబ్బరి నూనె వేసి తల మీద దువ్వడమా, ఏంటి ఇది? నువ్వు పరామర్శకు వచ్చావా, పెళ్ళిళ్ళకి వచ్చావా? ఇక్కడికి దేనికి వచ్చావు నువ్వు? ఇక్కడ ఒక వరద బాధితులు పరామర్శ మంచిదే వచ్చావు. మొన్న కోటి రూపాయలు ఫండ్ ఇచ్చావు, అవి లెక్క పెడుతున్నాం, లెక్క పెడుతున్నాం, నేనే లెక్క పెడుతున్నా మిషన్ ఎట్టి డొనేషన్ ఇచ్చావు. ఏం ఆదుకున్నావు నువ్వు? అసలు ఈ నియోజకవర్గానికి ఏం చేసావని వచ్చావు నువ్వు? నీ ఎంపీ ఐదేళ్ళు కనపడలేదు, ఎలక్షన్ రెండు నెలల ముందు వచ్చింది. నీ ఎమ్మెల్యే మొత్తం ఉన్నాయన్నీ మొత్తం తాడి చెట్టులోతు తవ్వుకు తినేశాడు. ఏముంది ఇక్కడ? ఏం చేశారు మాకు? ఇది కరెక్ట్ కాదు. పనిచేసే వ్యక్తిని చంద్రబాబు నాయుడు ఇంకా సపోర్ట్ చేయి, నీ యొక్క ఇమేజ్ పెరుగు. అంతేగాని పనిచేసే వ్యక్తిని విమర్శిస్తే ఇంకా నష్టపోతావు. నువ్వు ఎక్కడ ఒక అయ్యా రెండు రోజులు ముఖ్యమంత్రి. నేనైనా చంద్రబాబు నాయుడు ఊరు వెళ్ళినప్పుడు ఏమైనా ఏదైనా తాళం తీసుకుంటా నేను ఒక పూట కూర్చుని బయటికి వెళ్ళిపోద్ది. కానీ నీకు ముఖ్యమంత్రి ఎక్కియాలా, ముఖ్యమంత్రి ఎక్కియాలా, ముఖ్యమంత్రి ఎక్కియాలా, ప్రకాశం ముఖ్యమంత్రి ఎక్కించే, సురేష్ ముఖ్యమంత్రి ఎక్కించే, నందిని ముఖ్యమంత్రి ఎక్కించే, టెండర్లు వేసేసుకోవాలి, నేను రివర్స్ టెండర్లు వేసేసుకోవాలి. ఏమేస్తావు టెండర్లు వేయడానికి? నువ్వు ఎప్పుడూ ఎక్కువ అయిపోయింది, నువ్వు ఇలాగే ఉంటావు. మేము ఇచ్చే సంక్షేమ పథకాలు చూస్తూ గోలాడుతుంటావు, మేము చేసి ఇరిగేషన్ ప్రాజెక్టులు చూస్తూ గోలాడుతుంటావు జగన్మోహన్ రెడ్డి, మేము చేసి పేదవాళ్ళకి సహాయం చూస్తూ గోలాడుతుంటాం, మేము చేసి రాజధానిని చూస్తూ గోలాడుతుంటాం. చంద్రబాబు నాయుడు నిద్రపోవడం ఇరవై నాలుగు గంటల నలభై ఎనిమిది గంటల్లో చేసుకుని పనిచేస్తారు. అంచేత ఈవేళ జగన్మోహన్ రెడ్డి వచ్చింది తూతూ మంత్రం తప్పితే అసలు ఎక్కడైతే ఫ్లడ్ ఉందో భయపడ్డాడు వెళ్ళడానికి, గొల్లప్రోలు వెళ్ళడానికి భయపడ్డాడు, అతనిచ్చిన జగనన్న కాలనీకే వెళ్ళకపోయాడు. అది ప్రజలు అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నా. ఇవి వాస్తవాలు. ఈ వాస్తవాలు కాదని ఎవడన్నా చర్చకు వచ్చినా సరే దమ్ముంటే నేను రెడీ.
కానీ జ
ఇప్పుడు వెళ్ళడం అయ్యింది, చాలా బాధాకరంగా ఉన్నారు. నిజంగా నువ్వు వెళ్ళుంటే ఈవేళ తాళ్ళేసి కట్టి పరిస్థితి జగనన్న కాలనీ కాదు, కాలనీలు అన్నీ కూడా చేపల చెరువులు అయ్యాయని చెప్పి
విజయవాడలాగే మ్యాన్యులేట్ ఫ్లడ్ అని చెప్పేసి అని అంటున్నాడు.
విజయవాడ మ్యానిపులేట్ పచ్చకావర వాళ్ళకి ఎలాగ ఉంటుందంటే జగన్మోహన్ రెడ్డి గారికి దాన్ని ఒక ప్రోగ్రాం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎలాగంటే ఒక నెలలో ఎక్కియాలి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి.
ఉమ్.
ఆ స్వామి ఆవిడ ఒక దీవి పెట్టుకున్నాడు కదా అమెరికాలో, అలా పెట్టేయాలని అక్కడ బోట్లు ప్లాన్ చేసి విజయవాడను కొడితే ఓ లక్ష మంది పోతారు. సమయానికి ప్రభుత్వం, చంద్రబాబు ఇరవై నాలుగు గంటలు నిద్రోడు కదా, ఐదు కోట్ల మంది ఎలా ఉన్నారు, తిన్నారా, పడుకున్నారా, ఎలాగున్నారు, వరదలు వస్తున్నాయా, రాత్రంతా చూసుకోవడా పగలంతా కాసాడు కాబట్టి సరిపోయింది. అలాగే ఏలేరు, ఏలేరు దగ్గర బోట్లు ఎట్టి గుద్దడానికి లేదు కదా, కింద నుంచి గుద్దాలంటే ఇంత ఎత్తు హైట్ ఉంది ఏలేరు గేట్లు, వెనక నుంచి రావాలంటే రెండు కిలోమీటర్లు రావాలి, బొక్కలే వేస్తారు. అంచేత క్రియేటెడ్ ప్రోగ్రామ్ చేయాలన్న ఆలోచన చేసిన వ్యక్తివి నువ్వు. పచ్చగా ఉన్నవాడికి ఊరంతా పచ్చగా కనపడుతుంది. నువ్వు చేసిన పనికిమాలిన పనులకి నాతో సహా మేము కూడా వెళ్ళాం విజయవాడ, అందరం కూడా ప్రజలను ఆదుకున్నాం, రాత్రి పగలు కష్టపడ్డాం. చంద్రబాబు నాయుడు గారి నిద్ర నిరంతరం రాత్రి పగలు నిద్ర లేకుండా మా అధికారులు, సెక్రటరీస్, హెచ్ఓడీస్ అందరూ కూడా కష్టపడ్డారు. ఈవేళ మా పిఠాపురం మా జిల్లా కలెక్టర్, అదేవిధంగా మాకు ఇక్కడున్న రెవెన్యూ సిబ్బంది, రకరకాల డిపార్ట్మెంట్ సిబ్బంది, డిస్ట్రిక్ట్ సీనియర్ ఆఫీసర్లు ఈ రోజు వరకు ఇంటికి భోజనానికి వెళ్తే ఒట్టు. ఆ విధంగా మేము ఇక్కడ పిఠాపురాన్ని సర్వీస్ చేసాం. అలాగే Telugu Desam party cadre, Janasena cadre, B J P cadre ప్రతి ఒక్కరూ కూడా ప్రజలను ఆదుకోవడంలో పనిచేశారు. ఇది పార్టీ అంటే, పార్టీ క్రమశిక్షణ అంటే. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా తప్పుడుగా మాట్లాడదు, ఉన్న వాస్తవాలు మాట్లాడు. నేను అన్నీ మాట్లాడిన దాంట్లో వాస్తవాలు దమ్ముంటే చర్చకు రండి.
పునరావాసాలు కల్పించడంలో విఫలమయ్యారని పునరావాసాలు కల్పించడంలోనే వరద బాధితులను ఆదుకోవడంలో విఫలమయ్యారు అంటున్నారు నియోజకవర్గంలో ఏలేరు.
అలా కాదండి, రెన్యువేషన్ తర్వాత ఈ ప్రొక్యూర్మెంట్, ఈ క్రాప్ నమోదు లేదన్నాడు. తెలివైనవాడా తింగరోడా అర్థం. మా నియోజకవర్గం నొక్కో, ఈ కంప్యూటర్ వచ్చుగా, కంప్యూటర్ నొక్కో, పిఠాపురం నియోజకవర్గం ఈ క్రాప్ ఎంత ఉంది? నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది. అదే చంద్రబాబు. నీకులా కాదు, బియ్య ధాన్యం కొనలేక ఈ క్రాప్ లేదు పో, ఆ క్రాప్ లేదు పో, ధాన్యం కొనలేదు. ఎన్నాళ్ళకి ఇచ్చావా ధాన్యం కొన్న డబ్బు నువ్వు? ఈ సంవత్సరం ధాన్యం అమ్మితే రెండో సంవత్సరం ఇచ్చావు ధాన్యం డబ్బు నువ్వు. ఈ సంవత్సరం ఉపాధి హామీ పనిలోకి వెళ్తే రెండో సంవత్సరం డబ్బు ఇచ్చావు. ఈ నెల ఉద్యోగస్తులకు ఒకటో తారీఖు జీతాలు ఇవ్వాలంటే ఇరవై తారీఖు నాడు ఇచ్చావు. పెన్షన్ ఒకటి ఇవ్వాలంటే ఐదో తారీఖు నాడు ఇచ్చావు. చంద్రబాబు చూసి నేర్చుకో. పదమూడు లక్షలు అప్పు అప్పు ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు భుజాల మీద మోస్తా ముప్పై ఒకటి పెన్షన్ వస్తుంది. ఒకటి సెలవు అయితే ఉద్యోగస్తులకు ఒకటి సెలవు అయితే ముప్పై ఒకటి నుంచి జీతాలు వస్తున్నాయి. అది చంద్రబాబు నాయుడు. పోలవరాన్ని మూడు సంవత్సరాల్లో పరిగెట్టిస్తాం. అన్ని రకాల ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఆగిన ప్రాజెక్టులన్నీ ముందుకు పరిగెట్టిస్తున్నాం, ఉద్యోగాలు ఇస్తున్నాం. ఇన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది కూటమి ప్రభుత్వం. ఇవాళ చంద్రబాబు నాయుడిని విమర్శించడానికి ఏ విధమైన అర్హత లేదు. దమ్ముంటే చర్చకి రండి.
నూట డెబ్బై ఆరు కోట్ల రూపాయలతో ఏలేరు ఆధునీకరణ రెండు వేల పద్దెనిమిదిలో శంకుస్థాపన చేశాం. నువ్వు వచ్చి పాడు చేశావు. ఏంటి మీ నాన్న చేసింది? ఎంతో పోరాడితే ఇచ్చాడు, డబ్బు ఇచ్చింది చంద్రబాబు. ఫేజ్ వన్ అవనండి, ఫేజ్ టూ అవనండి. ఇవాళ నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ప్రజలను ఎలా ఆదుకోవాలి, రైతులను ఎలా ఆదుకోవాలని మొన్న ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనే ఈ ప్రాజెక్టు ప్రారంభిస్తామని అటు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇటు మా ఎమ్మెల్యే pawan kalyan చెప్పారు, నేను చెప్పాను. దీనికి నేను ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతూ ఉన్నాం, ఇది ఆగదు. ఐదేళ్ళు నువ్వు కూర్చున్నా మూలనే ఇది ఆగే పరిస్థితి కాదు. క్రాప్ హాలిడే ఇవ్వాల్సిన అవసరం లేదు. నీకు చదువు సంధ్య లేదు, తెలియ తెలియదు నీకు. సంవత్సరానికి ఆరు నెలల గ్యాప్ ఉంటుంది. ఆరు నెలల్లోనే ఏలేరు ఆధునీకరణ చేస్తాం, చేసి తీరుతాం. అంతేగాని క్రాప్ హాలిడే ఇచ్చి రైతుల్ని నష్టపెట్టడానికి ఏ విధమైన అవసరం లేదని కూడా నేను తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కరువు ఉందా? పురుషోత్తపట్నంతో రెండు పంటలు పండాయి. నువ్వు వచ్చాక ఏలేరులో ఏడు టీఎంసీ నీరు, పంటలు లేవు, వందల కోట్ల నష్టం. మా రైతులు, మా పిఠాపురం చెల్లెమ్మలో మెల్ల తాళ్ళన్నీ కూడా బ్యాంకులో ఉన్నాయి. ఏమి చేసావు నువ్వు? మళ్ళీ వచ్చాం, పురుషోత్తపట్నం పరుగులెట్టింది. ఈవేళ ఊడుపులు నువ్వు తిరిగిన రవణకపేటలో ఊడుపులు అయినట్టే శివారాయకట్టు చంద్రబాబు ఇచ్చిన పురుషోత్తపట్నం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అంచేత ఈ విధంగా నువ్వు అన్యాయం చేసింది పిఠాపురానికి జగన్మోహన్ రెడ్డి. వరదలు రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఈవేళ అధికారులు పనిచేయట్లేదు, కలెక్టర్ పనిచేయట్లేదు, ప్రిన్సిపల్ సెక్రటరీ పనిచేయట్లేదు, చంద్రబాబు పనిచేయట్లేదు. సిగ్గుందా అసలు నీకు? ఇంతమంది మానిటరీ చేశారు కాబట్టే చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్లు తీసుకుని, అధికారులతో వీడియో కాన్ఫరెన్స్లు తీసుకుని ఎప్పటికప్పుడు ప్రాజెక్ట్ని మానిటరీ చేశారు కాబట్టే పిఠాపురం ప్రజలు మేము బతికున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎన్ని లక్షలకు యాభై వేలు అరవై వేలు క్యూసింగ్లు వచ్చినా సరే ప్రాజెక్టుని రక్షించుకుంటూ ప్రజలను రక్షించుకుంటూ ఈవేళ కాపాడడం జరిగింది చంద్రబాబు నాయుడు. ఎక్కడ అవ్వట్లేదు అంటున్నావు? రిహాబిలేషన్ కనపట్టలేదా? ఈవేళ ఎక్కడికెక్కడ మన రైస్ ఇస్తున్నారు, వెజిటబుల్ ఇస్తున్నారు, కనపట్టలేదా? చేనేత కార్మికులను ఆదుకుంటున్నారు, కనపట్టలేదా? ఇల్లులు పడిపోతున్నాయి, కనపట్టలేదా? వాళ్ళు ఆదుకుంటున్నారు. ఇది పేదల ప్రభుత్వం అంటే, కూటమి ప్రభుత్వం అంటే ఇది, చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన అంటే ఇది. పేదవాళ్ళ పక్షాన్ని నుండి చంద్రబాబు యొక్క పరిపాలన ఇది, రైతుల పక్షాన్ని నుండి చంద్రబాబు పరిపాలన. రైతు ద్రోహి నువ్వు, పిఠాపురం యొక్క రైతాంగానికి ద్రోహి నువ్వు. ఎందువల్లంటే మా నీరులోంచి నువ్వు తాండవాకి తీసుకెళ్ళిపోయే ఏడు వందల కోట్ల కాంట్రాక్ట్ గురించి నీ ఎంపీ, నీ ఎమ్మెల్యే నువ్వు చెప్పి నూట యాభై కోట్లు కమిషన్ తీసుకుని ఏలేరు నుంచి తాండవాకి నీరు తీసుకుపోయిన ఘనత నీది. అంతేగాని పిఠాపురానికి నువ్వు న్యాయం చేయలేదు. వరదల్లో మునిగి సత్యం. ఐదేళ్ళు ఎక్కడా ఇరిగేషన్ ప్రాజెక్టు ఈ తూర్పుగోదావరి ఉమ్మడి జిల్లాలో ఎక్కడా కూడా నువ్వు ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేయలేదని చెప్పి నేను తెలియజేస్తాను. నీ రివర్స్ టెండర్ బాగోతాం, బెదిరించి తీసుకోవడం రివర్స్ టెండరింగ్ అంటే అర్థం. ముగ్గురు ఎలవలు తీసుకొస్తే ఇదివరకు టెండర్లో లోయెస్ట్ బిడ్ ఎవరైతే ఉన్నాడో వాడికే వర్క్. ఇప్పుడు నువ్వు తీసుకొచ్చిన టెండర్లో చాలా రాయలసీమ తెలివితేటలో ఇద్దరు వేరే వాళ్ళు, ఒక రాయలసీమ రెడ్డి, వాడికి చదువు సంధ్య రాదు, టెండర్ ఇష్టం వచ్చినట్టు వేస్తాడు. ముగ్గురిని తీసుకుంటారు ఎలవన్నని. ఈ ఇద్దరిని సందీప్ని ప్రకాష్ని బెదిరించి ఆ రెడ్డికి కాంట్రాక్ట్ ఇవ్వడం. ఎందుకయ్యా ఆ టెండర్ గురించి చెప్తా మాకు? నువ్వు పెద్ద చెప్పక్కర్లేదు. అది దోపిడీ విధానంలో ఒకటి దోచుకున్నావు. మరి ఈ టెండర్ ఎందుకు పిల్లలేదు? రద్దు చేసావు. ఏలేరు టూ టెండర్ ఎందుకు పిల్లలేదు? మరి అదే ఒక రెడ్డికి ఇవ్వచ్చు కదా. ఐదేళ్ళు పడుకున్నావా ఈవేళ మాట్లాడడానికి? ఏ విధమైనా సరే పిఠాపురం నియోజకవర్గానికి ద్రోహం చేసిన వ్యక్తివి నువ్వు. ఎక్కడా కూడా ఏలేరు ఆధునీకరణలో కానీ పురుషోత్తపట్నం కూడా ఐదేళ్ళు ఆపేసిన ద్రోహి నువ్వు. ఎక్కడ కూడా నీ వలన మా రైతాంగానికి కానీ పిఠాపురం కానీ పత్తిపాడు కానీ పెద్దాపురం కానీ ఎక్కడా కూడా ఏ విధమైన సహాయ సహకారం అందలేదు. ఒకటే అందింది, నీ పేరున మునిగిపోయావు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన అసమర్థత వలన ఈవేళ వరదలు వచ్చాయి, మేము మునిగిపోయాం, మా పంటలు పోయినాయి. చంద్రన్న లేకపోతే, కూటమి ప్రభుత్వం లేకపోతే మేము అందరం రోడ్డు మీద ఉండేవాళ్ళం. నువ్వు కనీసం ఇప్పుడు కన్నా దమ్ము ధైర్యం ఉంటే ఒక్క గొల్లప్రోలు జగనన్న కాలనీకి రా, నీకు తెలుసు. బ్రిడ్జ్ మమ్మల్ని ఏమంటావా? పదిహేను కోట్ల లంచం నువ్వు తీసుకుని పొలాలు తీసుకుని బ్రిడ్జ్ వేయకుండా వాళ్ళకి సైట్లు ఇస్తావా? ఇది చాలా దారుణం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.